విజయవాడ ఈ పేరు వినగానే మనందరికీ మొదట గుర్తుకు వచ్చేది కనకదుర్గమ్మ. ఆ తర్వాత వెంటనే స్ట్రైక్ అయ్యేది అమ్మవారి ముక్కుపుడక. ఇంద్రకీలాద్రి పైన ఉన్న దుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణమ్మ తాకితే పెద్ద ప్రళయం వచ్చి కలియుగం అంతమైపోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కూడా చెప్పారు. మరి అసలు అమ్మవారి ముక్కుపుడకకు కలియుగాంతానికి ఉన్న సంబంధం ఏంటి? అసలు దుర్గమ్మ ఇంద్రకీలాద్రి పైన ఎలా ఆవిర్భవించింది? కనకదుర్గమ్మ ఆలయం క్రింద రహస్యమైన గుహలో మరో విగ్రహం ఉందా? అమ్మవారు ఇప్పటికీ విజయవాడలో సంచరిస్తుందని చెప్పడానికి ఉన్న నిదర్శనాలు ఏమిటి? ఇలా విజయవాడ కనకదుర్గమ్మ గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇంద్రకీలాద్రిపైన వెలసిన దుర్గమ్మ చరిత్ర గురించి తెలుసుకోవాలంటే మనం కొన్ని వేల సంవత్సరాలు కాలంతో పాటు వెనక్కు వెళ్ళాలి. పూర్వం కీలుడు అనే యక్షుడు అమ్మవారి గురించి ఇక్కడ ఘోర తపస్సు చేశాడట. కీలుడు తపస్సుకు మెచ్చిన ఆదిపరాశక్తి ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలో కోరుకోమని అడగగా అమ్మవారి సాక్షాత్కారంతో ఎంతో పరవశించిపోయిన కీలుడు, అమ్మా, నీవు ఎల్లప్పుడూ నామీద కొలువయి ఉండేలా వరం ప్రసాదించమని అడుగుతాడు. కీలుడు కోరికను మన్నించిన అమ్మవారు, ఓ కీలా, నీవు ఇదే ప్రదేశంలో పర్వతంగా మారి నాకోసం వేచి ఉండు. నేను మహిషాసుర సంహారం అనంతరం నీ కొండపైన వచ్చి కొలువు ఉంటానని ఆమె వరమిచ్చిందట. దాంతో కీలుడు పర్వతంగా మారి అమ్మవారి రాక కోసం ఎదురుచూడసాగాడు. అనంతరం లోకకంటకుడు అయిన మహిషాసురుడిని సంహరించిన అమ్మవారు కీలుడుకు ఇచ్చిన మాట ప్రకారం అదే రూపంలోనే కీలాద్రిపైన స్వయంభూగా దుర్గగా వెలసింది. తమను ఎంతో ఇబ్బంది పెట్టిన మహిషాసురిని పీడ విరగడ అయిపోవడంతో ఎంతో సంతోషించిన ఇంద్రాద్రి దేవతలు కీలాద్రిపైకి చేరి అమ్మవారిని అర్చించారట. కీలాద్రిపైన అమ్మవారిని స్వయంగా ఇంద్రుడు పూజించడంతో కీలాద్రి కాస్త ఇంద్రకీలాద్రిగా ఖ్యాతిగాంచింది. అనంతరం అమ్మవారి దర్శనం కోసం ఇంద్రకీలాద్రికి వచ్చిన బ్రహ్మదేవుడు అమ్మవారితో పాటు ఇక్కడ అయ్యవారు కూడా ఉంటే బాగుంటుందని సంకల్పించి పరమేశ్వరుడి కోసం ఈ కొండపైన యాగం చేయగా పరమశివుడు జ్యోతిర్లింగ స్వరూపుడై ఇక్కడ వెలిశాడట. దాంతో ఎంతో సంతోషించిన బ్రహ్మ స్వామివారికి మల్లికా కదంబ పుష్పాలతో తొలిపూజ చెయ్యగా ఆ లింగానికి మల్లేశ్వరుడు అనే పేరు వచ్చింది. మహిషాసుర మర్దిని రూపంలో ఒక బండరాయిపైన వెలిసిన అమ్మవారి రూపం పద్దెనిమిది బాహువులతో తొమ్మిది శిరస్సులతో అత్యంత భయంకరంగా చాలా రౌద్రంగా ఉండేదట. అమ్మవారిని కేవలం దేవతలు, యోగులు, ఋషులు మాత్రమే దర్శించుకునేవారట. సామాన్య ప్రజలు అమ్మవారి మహోగ్ర రూపాన్ని దర్శించుకోవడానికి చాలా భయపడేవారట. అలా కొన్నాళ్లకు బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన మల్లేశ్వర స్వామి లింగం కాలగర్భంలో కలిసిపోయిందట.
పక్కనే అయ్యవారు కూడా లేకపోవడంతో మరింత ఉగ్రంగా మారిన దుర్గమ్మ కొండ దిగి గజ్జల శబ్దం చేస్తూ ఊరిలో తిరుగుతూ బలులు కోరేదట. అమ్మవారి రుద్రగణాలు రోజురోజుకీ విజృంభిస్తుండటంతో రాత్రిపూట ప్రజలు బయటకు రావాలంటేనే భయపడిపోయేవారట. ఇదిలా ఉండగా మాధవవర్మ అనే రాజు ఈ ప్రాంతాన్ని ఎంతో ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఇతడు దుర్గమ్మకు పరమ భక్తుడు. ఆ ప్రాంతంలోని ప్రజలందరూ దుర్గమ్మ దగ్గరకు వెళ్లడానికి భయపడుతుంటే మాధవవర్మ మాత్రం అమ్మవారి మీద ఉన్న భక్తితో రోజూ ఇంద్రకీలాద్రిపైకి చేరుకుని దుర్గమ్మని పూజించేవాడు. అయితే మాధవవర్మకు పెళ్ళయ్యి సంవత్సరాలు గడుస్తున్నా సంతానం లేదు. దీంతో ఎంతో కృంగిపోయిన మాధవవర్మ రోజూ అమ్మవారి దగ్గర తన బాధను చెప్పుకుని తనకు సంతానం ప్రసాదించమని ప్రార్థించేవాడు. మాధవవర్మ బాధను అర్థం చేసుకున్న దుర్గమ్మ అతడికి సంతానాన్ని అనుగ్రహిస్తుంది. దీంతో ఎంతో సంతోషించిన మాధవవర్మ లేకలేక కలిగిన పుత్రుడిని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. యువరాజుకి అన్ని విద్యలు నేర్పిస్తాడు. ఒకసారి తన రథం పైన వేటకు వెళ్లిన యువరాజు వేట ముగించుకుని తిరిగి వచ్చేటప్పటికీ చీకటి పడుతుంది. రాత్రి సమయం కావడంతో అమ్మవారు గ్రామ సంచారానికి వస్తారని భయపడిన గ్రామ ప్రజలు అందరూ తమ ఇళ్లకు కంగారు కంగారుగా వెళుతూ ఉంటారు. యువరాజు కూడా భయంతో అంతే వేగంగా తన రథాన్ని పోనిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఆడుకుంటున్న ఒక చిన్న పిల్లవాడు అనుకోకుండా యువరాజు రథం క్రిందపడి చనిపోతాడు. తన కన్న బిడ్డ కళ్ల ఎదుటే మరణించడంతో ఎంతో రోదించిన ఆ బిడ్డ తల్లి ఆ బిడ్డ మృతదేహాన్ని భుజంపైన వేసుకుని న్యాయం కోసం రాజు దగ్గరకు వెళ్లి అక్కడ ఉన్న ధర్మగంట మోగిస్తుంది. దీంతో పరుగు పరుగున వచ్చిన మాధవవర్మ విషయం పూర్తిగా తెలుసుకోకుండా నీ బిడ్డ మరణానికి కారణమైన వారు ఎవరైనా సరే వారికి మరణదండన విధిస్తానని ఆమెకు మాట ఇస్తాడు. ఆ తర్వాత ఆ బిడ్డ మరణానికి కారణమైంది తన ఒక్కగానొక్క కొడుకే అని తెలుసుకుని ఒక్కసారిగా మాధవవర్మ కుప్పకూలిపోతాడు. కాసేపటికి గుండె నిబ్బరం చేసుకున్న మాధవవర్మ న్యాయం దృష్టిలో అందరూ సమానమేనని, తప్పు చేసింది తన సొంత బిడ్డ అయినా సరే శిక్ష తప్పదని చెప్పి తన సైనికులను పిలిచి ఎక్కడైతే ఆ పసిబిడ్డ మరణించాడో అదే ప్రదేశంలో యువరాజుకు మరణదండన విధించమని ఆజ్ఞాపిస్తాడు. అయితే యువరాజుని చంపడానికి సైనికులు సంకోచిస్తుండడంతో మాధవవర్మ తన చేతులతోనే ఆ శిక్షను అమలు చేస్తాడు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక్కగానొక్క కొడుకుని తన చేతులతోనే చంపుకోవడంతో మాధవవర్మ తన కొడుకు మృతదేహం పైన పడి గుండెలవిసేలా రోదిస్తూ కొండపైన అమ్మవారిని చూస్తూ, అమ్మా, ఇదే నా తల్లి నీవు నీ భక్తులపైన చూపే దయ, నాకు సంతానాన్ని ఇచ్చినట్టే ఇచ్చి మరలా నువ్వే తీసేసుకుంటావా అని ఏడుస్తూ ఉంటాడు. దీంతో ఆకాశం ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో దద్దరిల్లుతుంది. ఇంద్రకీలాద్రిపైన గంటలు గణగణ మ్రోగుతూ ఉంటాయి. ఇంతలో ఆకాశం నుండి బంగారు నాణాలతో కనకవర్షం కురుస్తుంది. ఆ కనకవర్షం మరణించిన ఇద్దరు బిడ్డలపైన పడడంతో వారు వెంటనే పునరుజ్జీవితులు అవుతారు.
దీంతో రాజు, ఆ బిడ్డ తల్లి అమ్మవారు అనుగ్రహంతో ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతారు. కనక వర్షం కురిపించి పిల్లలను బ్రతికించినందుకు గాను అప్పటి నుండి దుర్గమ్మకు కనకదుర్గ అనే పేరు స్థిరపడింది. అయితే ఇంత జరిగినా కూడా దుర్గమ్మ మీద ప్రజలకు ఎంతో భక్తి ఉన్నా సరే ఆమె ఉగ్రరూపానికి భయపడి ఇంద్రకీలాద్రి పైకి వెళ్లి అమ్మవారిని దర్శించుకోవడానికి సామాన్య భక్తులు ఎవరూ సాహసించేవారు కాదు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఆదిశంకరాచార్యులు వారు ఇంద్రకీలాద్రిపైకి చేరుకుని అమ్మవారి ఉగ్రకళలను తగ్గించి సామాన్య భక్తులు కూడా అమ్మవారిని దర్శనం చేసుకునే విధంగా చేయాలని భావించి తొలిత బ్రహ్మదేవుడు మల్లేశ్వరుణ్ణి ఎక్కడైతే ప్రతిష్ఠించాడో ఆ ప్రదేశంలో మరలా మల్లేశ్వరుని విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారట. అలానే అమ్మవారి ఉగ్రకళలను సంగ్రహించి వాటిని మొగల్రాజపురం దగ్గర ఉన్న ఒక గుహలోని విగ్రహంలో ప్రవేశపెట్టారట. అలానే అమ్మవారి మూల మంత్రాల్లో కూడా కొన్ని మార్పులు చేసి దుర్గమ్మ విగ్రహం ఎదుట శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారట. దీంతో అప్పటి వరకు ఉగ్రస్వరూపిణిగా ఉన్న దుర్గమ్మ శాంతస్వరూపిణిగా మారిపోయిందట. ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు శివకేశవుల సాక్షాత్కారం కోసం సహ్యాద్రి పర్వతంపైన తపస్సు చేయగా బ్రహ్మ తపస్సుకు మెచ్చిన శివకేశవులు అక్కడ ప్రత్యక్షమయ్యారట. ఆ ప్రదేశంలో విష్ణుమూర్తి శ్వేత అశ్వత్థ వృక్షం రూపంలో ప్రత్యక్షమవగా పరమేశ్వరుడు ఆమలక వృక్షంగా ప్రత్యక్షమయ్యి బ్రహ్మని అనుగ్రహించారట. ఆ తర్వాత ఆ రెండు దివ్య వృక్షాలు నదీ స్వరూపంగా మారి ఆ సహ్యాద్రి పర్వతంపై నుండి కిందకు ప్రవహించటం మొదలుపెట్టాయట. వీటిలో ఒక నది పేరు కృష్ణ కాగా మరొక నది పేరు వేణి. ఆ రెండు నదులు సతారా అనే ప్రదేశంలో సంగమించి కృష్ణవేణి నదిగా మారాయట. అలా ఉరకలు వేస్తూ ప్రవహించుకుంటూ వస్తున్న కృష్ణవేణి నదికి ఈ ప్రదేశానికి రాగానే ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డుగా నిలిచిందట. దీంతో ఒక్కసారిగా ఆ పర్వతాన్ని కృష్ణమ్మ ఉవ్వెత్తున తాకడంతో ఒక అల వెళ్లి కొండపైన కొలువున్న అమ్మవారి ముక్కుపుడకను తాకిందట. దాంతో కృష్ణమ్మను శాంతపరిచిన దుర్గమ్మ, ఇప్పుడు నీవు నన్ను తాకడానికి సరైన సమయం కాదని, కలియుగాంతం సమయంలో నీవు నన్ను చేరుకుంటావని, అప్పుడు పెద్ద ప్రళయం సంభవించి ఈ భూమి మొత్తం సముద్రంలో కలిసిపోతుందని, అప్పటి వరకు నీవు నా కొండకు ఒక బెజ్జం చేసుకుని దానిగుండా ప్రవహించమని చెప్పిందట. దానితో కృష్ణమ్మ ఇంద్రకీలాద్రి పర్వతాన్ని గట్టిగా తాకగా ఆ పర్వతం మూడు ముక్కలుగా విడిపోయి మధ్యలో ఖాళీ ఏర్పడిందట. దాంతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ ముందుకు ప్రవహించిందట. అలా ఏర్పడిన మూడు కొండల్లో ఒకటి దుర్గమ్మ కొలువుదీరి ఉన్న ఇంద్రకీలాద్రి కాగా, మరొకటి మంగళగిరిలో పానకాల లక్ష్మీ నరసింహస్వామి కొలువైన కొండ. ఇక మూడవది యనమల కుదురు శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఉన్న కొండ.
కృష్ణమ్మ ఇక్కడ కొండకు బెజ్జం చేసుకుని ప్రవహించింది కావున ఈ ప్రాంతాన్ని బెజ్జంవాడ అనేవారని, అది కాలక్రమంలో బెజవాడగా మారిందని చెబు. ఇప్పటికీ అమ్మవారు రాత్రి సమయంలో ఇంద్రకీలాద్రి కొండ దిగివచ్చి విజయవాడలో నగర సంచారం చేస్తారనడానికి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి విజయవాడలో రంగయ్య అనే నిరుపేద ముసలి అతను రిక్షా తొక్కుతూ బ్రతుకుతూ ఉంటాడు. ఇతడికి దుర్గమ్మ అంటే చాలా ఇష్టం. ఒకరోజు రంగయ్య ప్రొద్దస్తమానం ఎదురు చూసినా సరే ఒక్కరు కూడా అతని రిక్షా ఎక్కరు. దీంతో ఎంతో బాధపడిన రంగయ్య, అయ్యో, ఈరోజు ఒక్క రూపాయి కూడా సంపాదించలేకపోయానే, రేపు ఎలా గడిచేది అని మనసులో అనుకుంటూ చివరి ప్రయత్నంగా తన రిక్షాను విజయవాడలోని ఒక సినిమా థియేటర్ దగ్గరకు తీసుకొచ్చి ఆపుతాడు. సమయం అప్పటికే రాత్రి పన్నెండు అయిపోతుంది. సినిమా అయిపోయి జనాలు బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో ఎర్రచీర కట్టుకుని, నుదిటిపైన ఎర్రని బొట్టు పెట్టుకుని, ఒంటినిండా నగలు ధరించి నిండు ముత్తైదువులాగా ఉన్న ఒక పెద్దావిడ రంగయ్య దగ్గరకు వచ్చి, బాబూ, నేను ఇంద్రకీలాద్రి దగ్గరకు వెళ్ళాలి, రిక్షా తీస్తావా అని అడుగుతుంది. ప్రొద్దుట్నుంచి బేరం లేక నీరసం వచ్చిన రంగయ్యకు ఆమె వచ్చి రిక్షా ఎక్కడంతో ప్రాణం ఒక్కసారిగా లేచొస్తుంది. ఆ పెద్దావిడను రంగయ్య తన రిక్షా ఎక్కించుకుని ఇంద్రకీలాద్రి వైపుకు వెళుతూ ఉంటాడు. అర్ధరాత్రి కావడంతో ఆ ప్రాంతమంతా జనసంచారం లేక నిర్మానుష్యంగా చాలా నిశ్శబ్దంగా ఉంది. ఇంతలో వెనక నుండి ఆ పెద్దావిడ, నాయనా, రాత్రిపూట దుర్గమ్మ కొండదిగి ఈ ఊరిలో తిరుగుతుంది అంట కదా, మరి ఇంత రాత్రైనా సరే నీకు భయంగా లేదా అని అడుగుతుంది. దానికి రంగయ్య, ఎందుకమ్మా భయం, అందరం ఆవిడ బిడ్డలమే కదా, అమ్మను చూసి ఎవరైనా భయపడతారా? తప్పు చేసిన వారికి భయం ఉండాలి, కాని ఏ తప్పు చెయ్యని నాకు ఎందుకు భయమని అంటాడు. అలా మాటల్లోనే ఇంద్రకీలాద్రి పర్వతం రానే వస్తుంది. ఇంద్రకీలాద్రి దగ్గరకు చేరుకోగానే ఒక్కసారిగా రిక్షా తేలికైపోతుంది. ఏమైందా అని వెనక్కి తిరిగిన రంగయ్యకు దూరంగా ఆ పెద్దావిడ కొండమెట్లు ఎక్కుతూ కనిపిస్తుంది. దీంతో రంగయ్య, ఓ అమ్మా, డబ్బులివ్వకుండానే రిక్షా దిగి వెళ్ళిపోతున్నావే అని అడుగుతాడు. అప్పుడు ఆ పెద్దావిడ రంగయ్యని చూసి బిగ్గరగా నవ్వి, డబ్బులు నీ తలపాగాలో పెట్టాను లేరా, సరిగ్గా చూసుకో అంటుంది. అదేంటి, నా తలపాగాలో నాకు తెలియకుండా ఆమె డబ్బులెప్పుడు పెట్టింది అని కంగారుపడిన రంగయ్య తన తలపాగా విప్పి చూసుకుంటాడు. ఆశ్చర్యంగా అతడి తలపాగాలో పది రూపాయల నోటు, బంగారు గాజు కనిపిస్తాయి. దీంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి తల పైకి లేపి చూసిన రంగయ్యకు అక్కడ ఎవ్వరూ కనిపించరు. దీంతో రంగయ్యకు ఒక్క క్షణం పాటు అక్కడ ఏం జరుగుతుందో అస్సలు అర్థం కాదు. కాసేపటికి స్థిరపడిన రంగయ్య తన రిక్షా ఎక్కింది ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ ఆ కనకదుర్గమ్మే అని తెలుసుకుని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయి ఒక్కసారిగా వెర్రికేకలు వేస్తూ ఉంటాడు. దీంతో ఆ చుట్టుప్రక్కల వారు లేచి ఏం జరిగిందా అని రంగయ్య దగ్గరకు వస్తారు. వారికి రంగయ్య జరిగిందంతా చెబుతాడు. వారు కూడా తమకు చాలాసార్లు ఈ సమయంలో గజ్జల శబ్దం వినిపిస్తుందని చెబుతారు. ఈ విషయం గురించి అప్పటి ఆంధ్రకేసరి పత్రికలో కూడా వచ్చింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.